Let's turn to the book of Psalms. We read in Psalm 127.
కీర్తనల పుస్తకాన్ని తీద్దాం. కీర్తనలు 127వ అధ్యాయంలో మనం ఈ విధంగా చదువుతాం.
Behold, verse 3, Psalm 127 and verse 3. Behold, children are a gift of the Lord, and the fruit of the womb is a reward. Like arrows in the hand of a warrior, so are the children of one's youth. How blessed is the man whose quiver is full of them. They will not be ashamed when they speak with their enemies in the gate.
కీర్తనలు 127వ అధ్యాయం 3వ వచనం నుంచి, పిల్లలు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన పిల్లలు బలవంతుని చేతిలోని బాణముల వంటివారు. వారితో తన అంబుల పొది నింపుకొనిన వాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు.
So there are a number of things that we can learn from these few verses.
కాబట్టి ఈ కొన్ని వచనాలలో నుండి మనం అనేక విషయాలు నేర్చుకోవచ్చు.
One is that every child is a gift from God.
ఒకటేమిటంటే ప్రతి బిడ్డ కూడా దేవుడి నుంచి వచ్చిన బహుమానమే.
Now, God says, my ways are not your ways and my thoughts are not your thoughts. So it means God's way of thinking is very different from ours.
నా మార్గములు మీ మార్గములు వంటివి కావు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు అని దేవుడు చెప్తున్నాడు. అంటే దాని అర్థం దేవుని యొక్క ఆలోచన విధానం మన ఆలోచన విధానం కంటే కూడా ఎంతో వేరుగా ఉంటుంది అని.
And we become spiritual when we align our thinking with God's way of thinking.
ఎప్పుడైతే మన ఆలోచన విధానాన్ని దేవుని యొక్క ఆలోచన విధానంతో సమానంగా చేస్తామో అప్పుడు మనం ఆత్మీయులం అవుతాము.
I'll tell you what I mean.
అలా చెప్పడంలో నా ఉద్దేశం ఏంటో మీకు చెప్తాను.
In India, they feel that male children are a gift of the Lord
భారతదేశంలో మగపిల్లలే దేవుని యొక్క బహుమానము అని వారు భావిస్తూ ఉంటారు.
and female children, well, we don't know where they came from.
అయితే ఆడపిల్లలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో మాకు తెలీదు.
Now that is not just non-Christians. The vast majority of Christians feel that way too.
ఆ విధంగా క్రైస్తవేతరులు మాత్రమే కాదు, కానీ అనేక మంది క్రైస్తవులు కూడా ఆ విధంగా భావిస్తూ ఉంటారు.
And they feel disappointed if they have a girl child, and
వారికి ఒకవేళ ఆడపిల్ల పుడితే వారు నిరుత్సాహపడతారు.
many non-Christians even kill them when they discover in the womb that it's a girl child.
అనేక మంది క్రైస్తవేతరులు ఆఖరికి ఆ శిశువు ఆడపిల్లని తెలియగానే చంపేస్తారు.
And that's okay. Non-Christians don't understand God's ways.
అది సరే, క్రైస్తవేతరులు దేవుని యొక్క మార్గాలను అర్థం చేసుకోరు.
When believers are disappointed when they discover the child is a girl,
మరియు విశ్వాసులు ఆ బిడ్డ ఆడబిడ్డ అని తెలియగానే వాళ్ళు నిరుత్సాహపడినప్పుడు,
that's a very good time to wake up and say, Lord, my way of thinking is a million miles away from yours, probably the opposite.
ప్రభువా, నా ఆలోచన విధానం నీ ఆలోచన విధానం నుండి ఎన్నో లక్షల మైళ్ళు దూరంగా ఉంది, బహుశా అది వ్యతిరేకంగా ఉంది అని మేల్కొని చెప్పుటకు అది ఎంతో మంచి సమయము.
I'm fooling myself if I'm thinking that I'm a child of God who thinks like my Father. You are not.
ఒకవేళ నేను నా తండ్రిలాగా ఆలోచించే దేవుని యొక్క బిడ్డని అని అనుకుంటే నన్ను నేనే మోసం చేసుకుంటున్నాను. నిజానికి నువ్వు అలా లేవు.
It's a good time to wake up and say, Lord, if I'm wrong in this area, I'm probably wrong in 101 other areas too, where I think that I'm very spiritual and I'm not.
ప్రభువా, ఈ విషయంలో నేను తప్పుగా ఉంటే నిజానికి నేను ఆత్మీయంగా లేకుండానే నేను ఆత్మీయంగా ఉన్నాను అనుకునే 101 ఇతర విషయాల్లో కూడా నేను తప్పుగా ఉండుండొచ్చు అని మేల్కొని చెప్పుటకు ఇది మంచి సమయం.
You ask yourself.
నిన్ను నువ్వు ప్రశ్నించుకో.
There are many situations in life where we get a revelation of ourselves that we don't think like God thinks.
దేవుడు ఆలోచించినట్లు మనం ఆలోచించట్లేదు అని మన గురించి మనకు ప్రత్యక్షపరిచే అనేక పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నాయి.
And we're not even serious about changing our way of thinking.
మరియు మన ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి కనీసం మనం తీవ్రంగా కూడా లేము.
And we want to say we're spiritual. We're not.
మరియు మన గురించి మనం ఆత్మీయులు అని చెప్పుకోవాలనుకుంటున్నాం, కానీ మనం నిజానికి కాదు.
So, Jesus said that we are to receive every child that comes in his name.
కాబట్టి ఆయన నామంలో వచ్చిన ప్రతి బిడ్డని మనము స్వీకరించాలి అని యేసయ్య చెప్పాడు.
Let me show you a verse in Matthew's Gospel and Chapter 18 and verse 5.
మత్తయి సువార్త 18వ అధ్యాయం 5వ వచనాన్ని మీకు చూపిస్తాను.
Whoever receives one child in my name receives me.
మరియు ఈలాంటి ఒక బిడ్డను నా పేరట చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును.
And it doesn't matter whether that's male or female.
ఆ శిశువు ఆడ మగ అనేది విషయం కాదు.
Whoever receives one child in my name receives me.
ఎవరైతే ఒక బిడ్డను నా పేరట చేర్చుకుంటారో వాళ్ళు నన్ను చేర్చుకుంటారు.
He also said in Matthew chapter 10 to his apostles,
మరియు ఆయన తన యొక్క అపోస్తులతో మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఏమని చెప్పాడంటే,
Matthew 10 verse 40, he told the 12 apostles, if anyone receives you, he receives me.
మత్తయి సువార్త 10వ అధ్యాయం 40వ వచనం ఆయన 12 మంది అపోస్తులతో చెప్తూ ఉన్నాడు, ఒకవేళ మిమ్మల్ని ఎవరన్నా చేర్చుకుంటే వాళ్ళు నన్ను చేర్చుకున్నట్లే.
There are two times when Jesus said that. If you receive an apostle of Jesus Christ, it's like receiving Jesus Christ.
యేసయ్య 2 సార్లు ఆ విధంగా చెప్పాడు. నువ్వు ఒకవేళ యేసుక్రీస్తు యొక్క అపోస్తుల్ని స్వీకరించినట్లయితే నువ్వు యేసుక్రీస్తుని స్వీకరించినట్లే.
But there are very few apostles in the world, and most of us may not run across them and have the opportunity to invite them to our home.
కానీ ఈ లోకంలో చాలా కొద్ది మంది అపోస్తులే ఉన్నారు. అయితే మనలో అనేక మందికి వారి దగ్గరికి వెళ్లి వారిని మన ఇంటికి ఆహ్వానించే అవకాశం ఉండకపోవచ్చు.
But there are plenty of children.
కానీ అనేక మంది పిల్లలు ఉన్నారు.
It's the same. You receive an apostle, you receive Jesus Christ. And he said, you receive a child, you receive Jesus Christ.
ఇది కూడా అలాంటిదే. నువ్వు ఒకవేళ అపోస్తులను స్వీకరించినట్లయితే నువ్వు యేసుక్రీస్తుని స్వీకరించినట్లే. మరియు ఆయన అన్నాడు, నువ్వు ఒక బిడ్డను స్వీకరించినట్లయితే యేసుక్రీస్తుని స్వీకరించినట్లే.
So isn't that amazing that God puts a child on the level with an apostle?
ఇది ఆశ్చర్యంగా లేదా? దేవుడు ఒక బిడ్డను అపోస్తుల యొక్క స్థాయిలో పెట్టడం,
I like that.
అది నాకు నచ్చింది.
I want to change my way of thinking to God's way of thinking.
నా ఆలోచన విధానాన్ని దేవుని యొక్క ఆలోచన విధానానికి నేను మార్చుకోవాలనుకుంటున్నాను.
That if I receive an apostle into my home, I'm receiving Christ. And if I receive a little child, anybody's child, in Jesus' name, I am pleasant towards that child, then I'm receiving Jesus Christ.
నేను ఒక అపోస్తులుడిని నా ఇంటికి స్వీకరించినట్లయితే నేను యేసుక్రీస్తుని స్వీకరిస్తూ ఉన్నాను. మరియు నేను ఒక బిడ్డను, ఎవరి బిడ్డనైనా సరే యేసునామంలో స్వీకరించినట్లయితే, ఆ బిడ్డను బట్టి నేను సంతోషించినట్లయితే అప్పుడు నేను యేసుక్రీస్తుని స్వీకరించినట్లే.
We have the opportunity to receive Christ all over, all the time.
అన్ని చోట్ల అన్ని సమయములందు మనము క్రీస్తుని స్వీకరించడానికి అవకాశాన్ని కలిగి ఉన్నాము.
Do we value little children? Children are a gift of the Lord.
మనము చిన్నపిల్లలకి విలువనివ్వాలి. పిల్లలు ప్రభు ఇచ్చు బహుమానము.
And why does He give us this gift?
మరియు ఆయన మనకు ఈ బహుమానాన్ని ఎందుకు ఇస్తూ ఉన్నాడు?
It says in Psalm 127 and verse 4
కీర్తనలు 127 అధ్యాయం 4వ వచనం ఈ విధంగా చెప్తుంది,
that the children of one's youth, that means when we are young and God gives us children,
యవ్వన కాలమందు పుట్టిన పిల్లలు, అంటే మనం యవనస్తులుగా ఉన్నప్పుడు దేవుడు మనకి పిల్లల్ని ఇచ్చాడు.
we have to sharpen them like arrows in the hands of a warrior.
ఒక బలవంతుని చేతిలోని, అంటే యోధుని చేతిలోని బాణముల వలె వారిని మనము పదును పెట్టాలి.
The father and mother are to be like spiritual warriors.
తండ్రి తల్లి కూడా వాళ్ళు ఆత్మీయ యోధుల్లాగా ఉండాలి.
In the Old Testament, they trained their children to fight the Philistines and the Moabites and the Ammonites. We don't train our children to fight human beings.
పాత నిబంధనలో వారు తమ యొక్క పిల్లలను ఫిలిస్తీన్లతో, మోయాబీలతో, అమ్మోనీయులతో యుద్ధం చేయడానికి వారికి శిక్షణనిచ్చేవారు. అయితే మనం మన పిల్లలను మనుషులతో పోరాడటానికి శిక్షణ ఇవ్వము.
That's why we must teach our children from early in their childhood not to fight with human beings,
మనుషులతో పోరాడవద్దని మన పిల్లలకు వారి యొక్క బాల్య దశ ప్రారంభంలోనే మనము బోధించాలి.
not to go to school and fight. I mean, if your school teacher or principal calls you up and says, your child's always fighting, you should go and hang your head in shame.
స్కూలుకు వెళ్లి పోట్లాడకూడదు. మీ పిల్లల స్కూల్ యొక్క టీచర్ గాని ప్రిన్సిపల్ గాని మిమ్మల్ని పిలిచి మీ బిడ్డ ఎల్లప్పుడూ పోట్లాడుతూనే ఉన్నాడు అని చెప్పినట్లయితే మీరు వెళ్లి మీ తలను సిగ్గుతో ఉంచుకోవాలి.
Why is my child always fighting? Probably because they saw daddy and mommy fighting. Maybe that's why he picks up the habit.
ఎందుకని నా బిడ్డ ఎల్లప్పుడూ పోట్లాడుతూ ఉన్నాడు? బహుశా వారు వారి అమ్మా నాన్న పోట్లాడుకోవడం చూసుండుండొచ్చు. బహుశా అందుకే ఆ బిడ్డకు అలవాటు వచ్చుండుండొచ్చు.
But in New Testament, we fight the devil. We don't fight human beings.
కానీ క్రొత్త నిబంధనలో మనం మనుషులతో పోరాడము, మనము అపవాదితో పోరాడుతాము.
So we got to train up our children to be warriors against Satan.
కాబట్టి మనము మన పిల్లలను సాతానుకు వ్యతిరేకంగా పోరాటం చేసే యోధులుగా తయారు చేయాలి.
It says when we are young, in our youth, when we have children, we got to train those children to be warriors against Satan.
ఇక్కడ ఏం చెప్తుందంటే, మనం యవనస్తులుగా ఉన్నప్పుడు మన యవ్వన కాలమందు మనం పిల్లల్ని కలిగి ఉన్నట్లయితే మనం ఆ యొక్క పిల్లలను సాతానుకు వ్యతిరేకంగా యోధులుగా ఉండునట్లు తయారు చేయాలి.
We got to sharpen them like arrows.
మరియు వారిని మనము బాణముల వలె పదునుగా చేయాలి.
It takes a long time to sharpen a child to be an arrow that God can use to fling at the devil and destroy his plans.
అపవాది ప్రణాళికలను నాశనం చేయడానికి దేవుడు ఒక బిడ్డను అపవాది మీదకి బాణం వలె విసురుటకు ఉపయోగించుటకు, ఆ బిడ్డ బాణం వలె పదును చేయబడ్డానికి చాలా సమయం పడుతుంది.
Do you want your child to grow up to be a warrior in God's army, to be an arrow that God will sharpen?
దేవుడు పదును చేసే ఒక బాణంగా, దేవుని యొక్క సైన్యంలో ఒక యోధుడుగా మీ బిడ్డ ఎదగాలని మీరు కోరుకుంటున్నట్లయితే,
I don't know about you. I wanted that for all my children. I want it today for my grandchildren.
మీ సంగతి అయితే నాకు తెలియదు, కానీ నా పిల్లలందరూ అలా ఉండాలని నేను కోరుకున్నాను. ఇప్పుడు నా మనవళ్ళు మనవరాళ్ళు కూడా అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
It's the only worthwhile thing you can pray for, for your children and grandchildren. I'll tell you that.
నేను చెప్తున్నాను, మీ పిల్లల కొరకు, మీ మనవళ్ళు మనవరాళ్ళ కొరకు ప్రార్థన చేయుటకు ఈ ఒక్క విషయమే విలువైనది.
And if you are serious about it, you'll pray about it.
మీరు దాని విషయమై తీవ్రంగా ఉన్నట్లయితే దాని విషయమై మీరు ప్రార్థిస్తారు.
The things you don't care about, you don't pray.
మీరు పట్టించుకోని విషయాల కొరకు మీరు ప్రార్థించరు.
We pray that they'll pass examinations. We pray that they will get good marriages. We pray for so many 1,001 earthly things. And
వారి పరీక్షలు వారు పాస్ అవ్వాలని మనం ప్రార్థన చేస్తాం. వారికి మంచి వివాహాలు జరగాలని ప్రార్థన చేస్తాం. భూ సంబంధమైన 1001 విషయాల కొరకు మనం ప్రార్థన చేస్తాం.
I don't know if you've ever prayed that God will make your children weapons against Satan.
సాతానుకు వ్యతిరేకంగా మీ పిల్లలను దేవుడు ఒక ఆయుధాలుగా చేయాలని మీరు ఎప్పుడైనా ప్రార్థించారో లేదో నాకు తెలియదు.
And in those days it says, if you have children like that, you will not be ashamed when you stand and your enemies find fault with you at the gate.
మరియు ఆ దినాల్లో ఇక్కడ ఏమని చెప్తుందంటే, నువ్వు అటువంటి పిల్లలను కలిగి ఉన్నట్లయితే నువ్వు గుమ్మం యొద్ద నిలబడినప్పుడు, నీ శత్రువులు నీ మీద తప్పు మోపుతున్నప్పుడు నువ్వు సిగ్గుపడకుండా అక్కడ నిలబడతావు.
The gate is a place, it was like the court in those days, a place of response where the town leaders sat.
గుమ్మము అంటే ఆ దినాల్లో కోర్టు వంటిది, మరియు ఆ పట్టణపు నాయకులు కూర్చుండే ప్రదేశము.
And if we have children who have grown up well, whatever our enemies may find fault with us and criticize us, their mouths will be shut.
మరియు చక్కగా ఎదిగిన పిల్లలను మనం కలిగి ఉన్నట్లయితే మన శత్రువులు మన మీద ఏ తప్పులు మోపినా, మనల్ని నిందించినా వారి నోర్లు మూయబడతాయి.
And that's your responsibility, And it doesn't matter whether your child is a boy or a girl.
కాబట్టి ఇది మీ బాధ్యత సహోదరులారా. నీ బిడ్డ అమ్మాయా అబ్బాయా అనేది కాదు.
It doesn't matter if they're all girls. They can be weapons in God's army against Satan.
నీ పిల్లలందరూ అమ్మాయిలే అయినప్పటికీ కూడా తేడా ఏమీ లేదు. వారు సాతానికి వ్యతిరేకంగా దేవుని యొక్క సైన్యములో ఆయుధాలుగా ఉండగలరు.
And it's our responsibility to sharpen them
వారిని పదును చేయడం అనేది మన బాధ్యత.
and to take away from the home and their influence that affects them from childhood anything that will blunt the edge of that arrow.
ఆ బాణం యొక్క పదునుని పోగొట్టే ఏ విషయమైనా సరే వారి యొక్క బాల్యదశ ప్రారంభంలో నుండి వారి మీద ప్రభావం చూపించే ఇంట్లోని విషయాల నుంచి కూడా వారిని మనం దూరం చేయాలి.
That's why I say you got to be careful, watch television programs your children watch.
అందుకే నేను చెప్తూ ఉంటాను, మీరు టీవీ చూస్తున్నట్లయితే మీ పిల్లలు మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, జాగ్రత్త అని.
The devil's determined to take away that sharp edge of the arrow.
ఆ బాణం యొక్క ఆ పదునైన అంచును తీసివేయాలని అపవాది కంకణం కట్టుకుని ఉన్నాడు.
And you keep on letting them watch all these useless movies and read dramatic stories and all that, and it's not an arrow anymore. It's just a stick.
పనికిరాని సినిమాలు చూస్తూ ఉండునట్లుగా, శృంగార కథలను చదువునట్లుగా అలాంటివి మీరు వారు చేయనట్లు అనుమతిస్తూ ఉన్నట్లయితే అది ఇంకెంత మాత్రం బాణం కాదు, అదొక కర్ర లాంటిదంతే.
That's how it is with a lot of Christian children.
అనేక మంది క్రైస్తవ పిల్లల విషయంలో అలాగే ఉంది.
And where is the fault? The fault is with the parents who have never taken it seriously.
అయితే తప్పెక్కడుంది? దానిని ఎన్నడూ తీవ్రంగా తీసుకొని తల్లిదండ్రుల్లో తప్పుంది.
So I trust that we shall take our responsibility seriously in this matter
ఈ విషయంలో మన బాధ్యతను మనం తీవ్రంగా తీసుకోవాలి అని నేను నమ్ముతూ ఉన్నాను.
to train every one of our children from the earliest opportunity we get to make them arrows in God's hand to fire at Satan.
మనకు దొరికిన మొదటి అవకాశం నుండే మన పిల్లల్లో ప్రతి ఒక్కరిని కూడా సాతాను మీద విసరడానికి దేవుని చేతిలోని బాణముల వలె ఉండినట్లు మనం వారిని తయారు చేయాలి.
And if you have neglected that, some of you who are children are growing up, start now.
మీలో కొంతమంది ఎదుగుతున్న పిల్లల్ని కలిగి ఉన్నవారు మీరు ఒకవేళ ఇప్పటి వరకు నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే ఇప్పుడైనా మొదలు పెట్టండి.
They're still at home. Thank God you got a few, few more years
వారు ఇంకా ఇంట్లోనే ఉన్నారు. దేవునికి వందనాలు, మీకు ఇంకా కొన్ని సంవత్సరాలున్నాయి
to make up for the foolish things you did in your past life, for all the poison that you fed them regularly.
నీ గత జీవితంలో నువ్వు చేసిన బుద్ధిహీనమైన పనులను నువ్వు సరిచేసుకోవడానికి, క్రమం తప్పకుండా ఎల్లప్పుడూ నువ్వు వారికి పెట్టిన విషం నుండి వారిని బాగు చేసుకోవడానికి.
Do you Feed poison to your children regularly?
మీ పిల్లలకు మీరు క్రమం తప్పకుండా విషాన్ని పెడుతూ ఉన్నారా?
I mean, television programs and movies that they shouldn't be watching.
అంటే వారు చూడకూడని సినిమాలు, టీవీ కార్యక్రమాలు.
If they get sick, you know why.
వారు ఒకవేళ బలహీనులైతే ఎందుకో నీకు తెలుసు.
Supposing your child is physically sick and the doctor says, what have you been feeding him?
ఒకవేళ మీ బిడ్డ భౌతికంగా బలహీనంగా ఉన్నాడు అనుకోండి, అప్పుడు డాక్టర్ అడుగుతారు, మీరు అతనికి ఏం పెడుతూ ఉన్నారు?
Good food, but I give him a spoonful of poison every day also, just because it tastes nice.
మంచి ఆహారమే పెడతాం, కానీ ప్రతిరోజు కూడా అది నోటికి రుచిగా ఉంటుంది అని ఒక స్పూన్ నిండా విషం కూడా ఇస్తూ ఉంటాం.
The doctor will say, are you crazy?
అప్పుడు డాక్టర్ అంటాడు, మీకేమన్నా పిచ్చి పట్టిందా?
You mean to say you actually give a spoon of poison with the food to your child every day?
ఏం చెప్తున్నారు? ప్రతిరోజు మీ బిడ్డకి ఆహారంతో పాటు నిజంగా ఒక స్పూన్ విషం ఇస్తున్నారని చెప్తున్నారా?
No wonder your child is so sick. I don't know whether he'll ever recover.
మీ బిడ్డ బలహీనంగా ఉండడంలో ఆశ్చర్యమేమీ లేదు. అతడు ఎప్పటికైనా కోలుకుంటాడో లేదో నాకు తెలియదు.
I tell you, many children who are in their teens and 20s, I don't know whether they'll ever recover after all the poison their parents sat, and the parents also sat watching all those useless programs and movies and everything else. It's something exciting there.
వారి యొక్క తల్లిదండ్రులు పెట్టిన విషం నుండి యవ్వన వయస్సు, కౌమార దశలో ఉన్న పిల్లలు ఎప్పటికైనా కోలుకుంటారో లేదో నాకు తెలియదు. తల్లిదండ్రులు కూడా ఆ పనికిరాని కార్యక్రమాలను, సినిమాలను, వారిని సంతోషపరిచే అనేక విషయాలను చూసుకుంటూ కూర్చున్నారు.
Poison is always sweet.
విషం ఎల్లప్పుడూ తీయగానే ఉంటుంది.
You ask yourself whether you're training your child to be an arrow.
మీ యొక్క బిడ్డను మీరు బాణంగా ఉండినట్లు తర్ఫీదు చేస్తున్నారు లేదో మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి.
I'm not saying that we should train our children to be hermits.
మన పిల్లలను మనం ఋషుల్లాగా ఉండినట్లు తర్ఫీదు చేయాలని నేను చెప్పటం లేదు.
They must know what's going on in the world. They must be alert to what's going on in the world, but they don't have to taste evil. That's what I mean.
ఈ లోకంలో ఏం జరుగుతుందో వాళ్ళు తెలుసుకోవాలి. ఈ లోకంలో ఏం జరుగుతుందో దాని విషయమై వారు మెలకువగా ఉండాలి. కానీ నేను చెప్తుంది ఏమిటంటే వారు చెడును రుచి చూడాల్సిన అవసరం లేదు అని.
They don't have to pollute their minds.
వారు వారి యొక్క మనసులను అపవిత్రపరచుకోవాల్సిన అవసరం లేదు.
So there are many things like that.
కాబట్టి అలాంటివి అనేక విషయాలున్నాయి.
The language they use. They got to see that their parents are also serious about their own Christian life and walk with God.
వారు ఉపయోగించే భాష గురించి కూడా. వారు వారి తల్లిదండ్రులు తమ సొంత క్రైస్తవ జీవితం గురించి, దేవుడితో తమ నడత గురించి ఎంతో తీవ్రత కలిగి ఉన్నారని వారు చూడాలి.
Because it's by example that we guide our children and prepare them to be sharp arrows in God's hand.
ఎందుకంటే మన మాదిరి చేతే మన పిల్లల్ని మనం నడిపించగలము మరియు దేవుని యొక్క చేతిలో పదునైన బాణాలుగా వారిని తయారు చేయగలము.
Those of you who have children, I encourage you to take the psalm seriously and to pray. And if you have grandchildren, pray for them as well.
మీలో ఎవరికైతే పిల్లలున్నారో వాళ్ళు ఈ కీర్తనని తీవ్రంగా తీసుకోవాలని మరియు మీ పిల్లల కోసం మీరు ప్రార్థించాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీకు ఒకవేళ మనవళ్ళు మనవరాళ్ళుంటే వారి గురించి కూడా ప్రార్థించండి.
It's never too early to start.
దీనిని మొదలు పెట్టడానికి ఏ సమయమైనా త్వరగా మొదలుపెట్టినట్లు కాదు.
Okay, let's pray for these children.
సరే, ఈ పిల్లల కోసం ప్రార్థిద్దాం.